మేము పందిళ్ళపల్లి గ్రామము, చీరాల దగ్గర, బాపట్ల జిల్లా నుంచి వచ్చాము. సత్యనారాయణ స్వామి వారి దర్శనానికి వచ్చాము నిన్న రాత్రి. నేను, మా అమ్మగారు, మా నాన్నగారు వచ్చాము ఇక్కడికి. ఆ, ఈరోజు మధ్యాహ్నం మేము శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యన్న నిత్యన్నదాన సత్రానికి భోజనానికి వచ్చాము. చాలా చాలా మంచి భోజనం, బ్రాహ్మణ భోజనం మేము తిన్నాము. ఇవాళ తృప్తిగా తిన్నాము. ఇది రెండు రోజుల నుంచి మాకు భోజనం లేక బాధపడుతున్న ఆ, సమయంలో మాకు తెలిసి మేము వచ్చి ఇక్కడ తినగలిగాము. చాలా సం- సంతృప్తిగా ఉంది. ఆ, అది కాకుండా మీకు ఒక విషయం చెప్పాలి. ఆ, మూడో తారీఖున, ఫిబ్రవరి మూడో తారీఖున ఆ, నూట ఎనిమిది మందికి ఆ, ఉపనయనం ఆ, కార్యక్రమం జరగబోతున్నది. ఇది సత్య ఆ, మన సత్రం వాళ్ళే జరిపిస్తున్నారు. అది ఫ్రీగా జరుగుతుంది. ఆ, నూట ఎనిమిది నూట ఎనిమిది మంది బ్రాహ్మణులకి జరుగుతున్నది. ఇందులో శాఖ భేదాలు లేకుండా ఎవరైనా వచ్చి వాళ్ళ ఉపనయనం చేపించుకోవచ్చు. ఇది కాకుండా అందులో ఆనాడు రాత్రికి, పొద్దున, మధ్యాహ్నం భోజనాలు, అల్పాహారాలు పెడతారు. ఇవి కాకుండా ఆ, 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 తల్లిదండ్రులకి, కొడుక్కి ఆ, బట్టలు పెట్టి పది మందికి భోజనాలు పెడతారు. కావున మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దాంట్లో మీ సహకారం చూపించి మీరు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదములు. శ్రీ సత్యదేవ నిత్యాన్నదాన బ్రాహ్మణ సత్రానికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. కావున మీరు ఈ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు లైక్ చేయండి. మీకు ఆ, అన్నవరంలో జరిగే బ్రాహ్మణుల విషయాలన్నీ ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలుస్తాయి. కావున మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.